జగన్ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏ ప్రచారం సిద్ధం సభలు చూసినా సరే నేనొక్కడినే నేనొక్కడినే అంటూ ఉన్నాడు. నన్ను చూసి ఓటేయండి, నా సంక్షేమ పథకాలు మీకు వల్ల మంచి జరిగితే కనుక, ఆ మంచి జరుగుంటే కనుక ఖచ్చితంగా ఓటేయండి. ఒక్కడినే అనే పదం వాడడం ఆయనకి అంటే ఆ కాన్ఫిడెన్స్ ఎలా చూడాలి మనం?
ఇప్పుడు మీకు ఒకటి చెప్పనా, ఈ ఎలక్షన్ మీరు జాగ్రత్తగా గమనిస్తే మీ జర్నలిజం అనుభవంలో ఇటు జగన్మోహన్ రెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి కావాలనుకున్న వాళ్ళకి, జగన్మోహన్ రెడ్డి అక్కర్లేదు అనుకున్న వాళ్ళకి యుద్ధం. మీకు లాజిక్ ఉంది దీంట్లో. 2019లో 51% దగ్గర దగ్గర ఆయనకు ఓటు బ్యాంక్ వచ్చింది.
అవును, వచ్చింది.
అంటే 51% మన్ననలు కలిగిన ఒక నాయకుడు 49% ప్రజల్ని అడుగుతున్నాడు, మీకు నేను కావాలా వద్దా అని. అందులో ఎంత టర్న్అవుట్ ఉంటుందో అదే ఎలక్షన్.
మిగతా 9.
టర్న్అవుట్ లేదనుకోండి, ఆయన దానికి గట్టి ఉంది కదా. అంటే జగన్మోహన్ రెడ్డి అక్కర్లేని వాళ్ళు వీళ్ళు గాబరా పడుతున్నారు అపోజిషన్ పార్టీలు. మేమున్నాం అక్కినేని నాగార్జున లాగా, ఎస్ఎస్ మేము ప్రతిదానికి అంకురం సినిమా చూసారు రేవతి ఎవ్వరాలు అంటారు
అవును అవును. అంటే సంక్షేమంతోనే ఈయన ముందుకు వెళ్తున్నారు. అంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చానన్న కాన్ఫిడెన్స్ జగన్లో ఉండబట్టే ఆయన ఈ రోజు అడుగుతున్నాడు. అభివృద్ధి అనేది ఎక్కడా లేదనేది కూడా కనిపిస్తోంది.
కదా. అందుకే సార్ మీరు ఆ భౌగోళిక ఛానల్ చూస్తే ఇలాగే బుర్రపాడైపోద్ది అందరికీ. అందుకే మనందరికీ కాకుండా potential growth seen in industries, infrastructure in Andhra Pradesh.
Phenomenal growth seen in industries, infrastructures.
Yeah, నేను చాలాసార్లు చెప్తూ ఉంటా, మీకు సింపుల్ లాజిక్ చెప్తా సార్. ఒక హైటెక్ సిటీ హైదరాబాద్లో కట్టాడు, ఒక మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చాడు ఆయన బిల్ గేట్స్ గారితో మాట్లాడి ఐఎస్బి పెట్టాడు.
అవును
తర్వాత అన్ని తెప్పలు పడింది రాజశేఖర రెడ్డి గారు 2 టర్ములు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య అండ్ కేసీఆర్. ఈ తెలుగుదేశం అన్నది ఎక్కడైనా ఉందా?
అవును అవును.
కానీ పకోడీ కబుర్లు హైదరాబాద్ నేనే నిర్మించానని చిన్నపిల్లలు చేసి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెప్తాడు. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి 2200 మంది ప్రజలు ఉన్న ప్రతి గ్రామానికి గ్రామ స్వరాజ్యం మహాత్మా గాంధీ కన్న కలలు సార్థకత చేయడానికి ఒక విలేజ్ క్లినిక్, ఒక నాడు నేడు స్కూల్, ఒక ఆర్బీకే సెంటర్, ఒక సచివాలయ వ్యవస్థ, ఇది ఒక infrastructure created to the respect villages. So ఇది ఎంత చిక్కుమాల లెక్కేసినా సరే 20 లక్షలు ఏదైనా బిల్డింగ్ వస్తుందా అంటే దగ్గర దగ్గర కోటి రూపాయలు, 80 లక్షల నుంచి కోటి రూపాయల మధ్యలో 2200 మంది ఉన్న ప్రజలకు ప్రతి ఒక్కడికి అది కట్టాడు ఫస్ట్.
అవును అవునండి. అవును.
ఇది ఒక ఎత్తు అయితే, వ్యవసాయ ఆధారిత దేశం కింద చెప్తున్న మన దేశంలో ఇవాళ 5 సంవత్సరాలు తెలుగుదేశం గవర్నమెంట్లో అనంతపూర్లో రైన్ గన్లు ఎట్టి జేమ్స్ బాండ్లో కొట్టాను, నీళ్ళు కొట్టాను, పిచికారీలు కొట్టాను, పకోడీ కబుర్లు చెప్పాడు కదా. ఇవాళ ఆయనలో 52,816 కోట్ల వ్యవసాయ ఉత్పత్తులు ప్రభుత్వం ఆధ్వర్యంలో కొనబడ్డాయి. ఇదే ఈ ప్రభుత్వంలో 89,616 కోట్లు కొనబడ్డాయి. ఛాలెంజ్, నేను అడుగుతాను, డిబేట్కి రెడీ. అందుకే కదా జిఎస్డిపి ఎలా పెరుగుతుంది, వ్యవసాయ ఆధారిత దేశం అందుకే చెప్పా. సో మన వ్యవసాయ ఆధారిత దేశంలో జిఎస్డిపి పెరిగిన దాంట్లో ఆంధ్రప్రదేశ్ ఏ స్థానంలో ఉంది? 0.1. అలాగే is of doing బిజినెస్లో నెంబర్ 1 ఎందుకు ఇస్తారు? ఉత్తనే ఇస్తారా? దేనికి ఇస్తారు? ఇండస్ట్రియలైజేషన్ జరుగుతుంది కాబట్టి. 1,00,103 కోట్ల పెట్టుబడులు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చాయి. దానికి మీకు ఇంకో లాజిక్ చెప్తా. 3 సార్లు ఏదో సమ్మిట్లు ఎట్టాడు చంద్రబాబు నాయుడు, దావోస్ పోయి వచ్చాడు, నానా తప్పలు పడ్డాడు కదా. అప్పుడు ఎంత 19,50,000 ఇన్వెస్ట్మెంట్లు అన్నాడు.
ఈ ప్రభుత్వం 13,50,000 ఒక సమ్మిట్ త్రూగా ఇన్వెస్ట్మెంట్ ఉంది. రెండు కలిపితే 33 లక్షలు కదా. ఈ 33 లక్షల్లో ఏది గ్రౌండ్ కాకుండా ఉంటుందా? 5 ఏళ్ళలో వాళ్ళు 34,816 కోట్లు వాళ్ళు గ్రౌండ్ అయ్యి అంటే ఆ లైన్లో ఒప్పందంకి గ్రాసి మీ సంవత్సరంలో గ్రౌండ్ అయింది కదా. అలాంటివి తీసుకున్నా సరే, ఈ ఆయనలో వచ్చింది చూసుకున్నా సరే దగ్గర దగ్గర 1,103 కోట్లు పెట్టుబడులు వచ్చి కనబడుతున్నాయి. ఏ రాష్ట్రంలో లేనిది మన రాష్ట్రంలోనే అభివృద్ధి సంతరించుకుంటాం. లేదు నేను మీరు కాదు కదా. మనకు కావాల్సిన ప్రామాణికాలు ఏంటి? RBI declarations, home minister declarations, statistic books of స్టాటిస్టిక్స్లోను announce చేస్తారు ఇలాంటివి. ఆ లెక్కలు ఎవరి దగ్గర ఉన్నాయంటే మాట్లాడదాం. కానీ వీళ్ళకి శంకలో చేపలు పెట్టుకుని ఆ పచ్చలో రాసిన దైద్యగుట్టు రాతలన్నీ వీళ్ళు రాసు అన్వయించుకుని వస్తున్నారు. ఆ పురంధేశ్వరమ్మ 10-11 లక్షల అప్పులు అని చెప్తుంది. ఈ తపేలాగా లవణ్ణి అడిగినా ఈ అపోజిషన్ పార్టీ చదువు సంజయ్ పవన్ కళ్యాణ్ని అస్సలు తెలివితేటలుగా ఉండవు అని చెప్పడానికి ఉదాహరణగా ఉన్న నాగబాబు లాంటి వాళ్ళు మాట్లాడి మాటలలో ఉంటాయి లక్షల కోట్ల అప్పులు, శ్రీలంక అయిపోయింది, ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడుతున్నారు. ఎకనామిక్స్లో పట్టభద్రుడైన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆర్థిక రంగంలో నాకు తెలిసి ఒకప్పుడు ఆయన మీద ఎంత గౌరవం ఉండేదంటే ఓ మన్మోహన్ సింగ్ గారు, పివి నరసింహారావు తర్వాత ఆర్థిక సంస్కరణలు రాష్ట్రంలో దేశంలో చేయగలరు అనుకున్నా. ఎందుకంటే విద్యుత్ సంస్కరణలు చేస్తే 20 సంవత్సరాల తర్వాత అప్పటిదాకా వాడు దమ్ము ధైర్యం చేయాలి ఇప్పుడు పెంచడానికి. అలాంటి ఉదంతం వాడు బుర్ర ఎక్కడ పెట్టుకుని సెలెక్ట్ అయినట్టుకుని రాజకీయాలు చేస్తుండే ఆయన. ఎందుకంటే పదవి అన్న క్రాలింగ్ ఎప్పుడైతే వస్తుందో ఒరిజినాలిటీ పోతుంది. దానికి తోడు మీరు గమనిస్తే మీకు మోర్ దాన్ 10+ 15+ ఇయర్స్ అనుభవం ఉంటుంది జర్నలిజంలో కదా.
15+
తెలుగుదేశం ఏ రోజైనా ఇలాంటి దిక్కుమాల భాష మాట్లాడడం కానీ ఎంత బుర్ర తక్కువగా బిహేవ్ చేయడం కానీ చూసారా? ఎందుకు ఈ జగన్మోహన్ రెడ్డి మీద నన్ను రాయి దాడి చూడండి. ఆనాడు అలిపిరి దాడి అయితే రాజశేఖర రెడ్డి గారు నడిబొడ్డులో కూర్చుని తిరుపతిలో గౌరవ చేశారు. ఈ నక్సలైట్లను నిర్మూలించాలి, వీళ్ళు చేసిన తప్పు అని. వీళ్ళకి కనీసం ఖండించడం రాదు. ముఖ్యమంత్రి మీద దెబ్బ తగిలితే మానవత్వం ఎక్కడ తెచ్చింది సార్? మనుషులుగానే లేకుండా ఎలా చేస్తున్నారు నాకు అర్థం కాదు. పొద్దున ట్వీట్ ఎట్టాడు, సాయంత్రం ఇంకో ట్వీట్ మార్చాడు నాగబాబు. తెలుగు తక్కువతనానికి నిదర్శనం. ఎందుకంటే నరేంద్ర మోడీ మంచి ట్వీట్ ఎట్టాడు, సంఘీభావం ప్రకటిస్తాడు. వీళ్ళు పొత్తులో ఉన్నారు కదా, గాబరైపోయి అబ్బదబ్బ జబ్బ ఎవడిగాడే ఏమైనా తీరే.
అవును.
చంద్రబాబు నాయుడు కాస్త బుర్ర ఉపయోగించి కాస్త మాడేసాడు. లోకేష్ గారు చిన్నపిల్లల టీం అంతటిని వేసుకుని ఆ దిక్కుమాల సోషల్ మీడియా నడిపిస్తున్నాడు. ఆ దరిద్రంలో వచ్చి ప్రవచనాలు ఇప్పటికి పేజీలు మార్చట్లేదు, దాన్ని ఏది పడితే అది మాట్లాడుతున్నారు. కనీసం సంఘీభావం ఉంటుంది. అది ఎవడైనా దెబ్బ తగిలితే అమ్మ అంటాడు సార్. అర్రే ఎవడు పరామర్శకు పోయి అయ్యో తగిలిందా అని చూస్తారు. అందుకే వీళ్ళ మొహం వీళ్ళు ఎక్కడ కూర్చుని ఆడమని ప్రజలు అలాగొస్తారు చూడమంట తండ్రి.